లేటెస్ట్గా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి APGLI డిపార్ట్మెంట్ నుంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, అంటే అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక న్యూస్ అయితే మనకు రావడం జరిగింది. ఆ న్యూస్ ఏంటంటే H T T P S Nidhi dot A P C F S S dot in దీంట్లో లాగిన్ అయ్యి ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వారి వారికి సంబంధించినటువంటి APGLI పాలసీస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి డేటా ఏదైతే ఉందో దాన్ని ఒకసారి అప్డేట్ చేసుకుని ఫైనల్గా డేటాని సబ్మిట్ చేయమని చెప్పేసి మనకి సర్క్యులర్ ఒకటి అయితే మనకి పదహారో తారీఖు జారీ చేయడం జరిగింది. దీని ప్రకారం ఏంటంటే మేము మనకున్నటువంటి సిఎఫ్ఎంఎస్ ఐడి ఏదైతే ఉందో దాంతో లాగిన్ అయ్యి మన ఇప్పటి వరకు మన సర్వీస్లో మనకున్నటువంటి APGLI పాలసీస్ ఏవైతే ఉన్నాయో ఆ పాలసీలు అన్నీ సక్రమంగా ఉన్నాయా లేదా, సర్వీస్ స్టార్టింగ్ నుంచి టిల్ now ఇప్పటి వరకు కూడా, అట్ the same time ఇప్పటి వరకు మనం తీసుకున్నటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి డేటా కావచ్చు, పాలసీ డీటెయిల్స్ కావచ్చు, నెక్స్ట్ ఒకవేళ ఏమైనా మిస్సింగ్ క్రెడిట్స్ కనుక ఉంటే ఆ మిస్సింగ్ క్రెడిట్స్ కానీ ఏమైనా కంప్లైంట్స్ కానీ ఏమైనా ఉంటే వాటిని మనకి ఒక మెయిల్ కూడా ఇచ్చారు ఇక్కడ D I R C C E L A P G L I dot A P dot government dot in. దీనికి రెక్టిఫికేషన్ కోసం దీనికి ముప్పై ఏప్రిల్ ముప్పై తారీఖు లోపు ఏమన్నా ఎవరికన్నా సంబంధించి కొన్ని కంప్లైంట్స్ ఏమైనా ఉంటే సర్వీస్ రిక్వెస్ట్ పెట్టమని కూడా మనకి దీనిలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ నెల ముప్పై లోపు మన డేటా మొత్తాన్ని కూడా ఒకసారి నిధి యాప్లో సరి చూసుకొని అన్నీ కరెక్ట్గా ఉంటే డేటా కరెక్ట్గా ఉందని చెప్పేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏమన్నా రెక్టిఫికేషన్స్ కానీ కరెక్షన్స్ కానీ ఉంటే వాళ్ళు మన పైన తెలిపినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ మెయిల్ ఈ మెయిల్ ఏదైతే ఉందో ఆ మెయిల్కి సర్వీస్ రిక్వెస్ట్ అనేది పంపించాల్సి ఉంటుంది. ఇప్పుడు అది ఎలా చేయాలి, ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. అందుకు సంబంధించి ముందుగా అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి ఇక్కడ మనకి H T T P S Nidhi dot A P C F S S dot in ఈ సైట్ ఏదైతే ఉందో ఆ సైట్ ఓపెన్ చేయాలి. ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనబడుతుంది ఈ సైట్ ఏదైతే ఉందో ఆ సైట్ లింక్ను కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ సైట్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత హోమ్ పేజ్ మనకి ఇలా కనబడుతుంది. ఇక్కడ కిందకి వెళ్ళిన తర్వాత లాగిన్ అని చెప్పేసి మన యొక్క యూజర్ ఐడి అడుగుతుంది. ఇక్కడ యూజర్ ఐడి వచ్చేసరికి మన యొక్క ట్రెజరీ ఐడి కాదు, మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఏదైతే ఉందో ఆ ఐడిని ఎంటర్ చేసి గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గో అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి.
సిఎఫ్ఎంఎస్ ఐడిని మనం ఎంటర్ చేసి ఇక్కడ కనబడుతున్నటువంటి గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గో అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఓటీపీ ఏదైతే ఉందో మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి తర్వాత పాస్వర్డ్ మనం ఎంటర్ చేయాలి. ఆ పాస్వర్డ్ వచ్చేసరికి ఆల్రెడీ ఇంతకుముందే కనుక మనం సైన్ ఇన్ అయ్యి ఉంటే కనుక అప్పుడు మనం ఒక పాస్వర్డ్ జనరేట్ చేసుకుని ఉంటాము. ఆ పాస్వర్డ్ ఎంటర్ చేస్తాము. ఒకవేళ ఇన్ కేస్ అప్పుడు కనుక మనం పాస్వర్డ్ జనరేట్ చేసుకోకపోతే అందరికీ డిఫాల్ట్గా ఒక పాస్వర్డ్ ఇచ్చారు. పాస్వర్డ్ వచ్చేసరికి C F S S at the rate one two three ఈ పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ అవుతాము. ఒకవేళ అప్పుడు పాస్వర్డ్ ఇచ్చి పాస్వర్డ్ చేంజ్ చేసుకుని పాస్వర్డ్ మర్చిపోతే కనుక ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంది. ఈ యొక్క ఫర్గాట్ పాస్వర్డ్ ఏదైతే ఉందో ఫర్గాట్ పాస్వర్డ్ ద్వారా మళ్ళీ మనం మన యొక్క పాస్వర్డ్ని రీచేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ప్రెస్ చేసిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. దాంట్లో ఫస్ట్ మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఎంప్లాయీ నేమ్ మన యొక్క పేరుని ఎంటర్ చేయాలి. తర్వాత వచ్చేసరికి మన యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో అది ఎంటర్ చేసి కింద సబ్మిట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. దాని మీద మనం ప్రెస్ చేస్తే మనకి ఓటీపీ ఏదైతే ఉందో మన మొబైల్ నెంబర్కి ఓటీపీ పంపించబడుతుంది అనమాట. ఆ గెట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మన మొబైల్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ వచ్చిన ఓటీపీ ఏదైతే ఉందో ఆ ఓటీపీని ఎంటర్ ఓటీపీ అనే ఆప్షన్ ఇక్కడ మనకు కనబడుతుంది. ఈ ఎంటర్ ఓటీపీ అనే ఆప్షన్ ఎక్కడైతే కనపడిందో దాని మీద మనం ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే ఓటీపీని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి పాస్వర్డ్ ఏదైతే ఉందో అది మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజ్ రూపంలో రావటం జరుగుతుంది అనమాట. ఇక్కడ మెసేజ్ వచ్చింది, password is sent to your register mobile number, please login with the new password అని చెప్పేసి. సో ఈ విధంగా మనకు వచ్చినటువంటి పాస్వర్డ్ ఏదైతే ఉందో దాంతో మళ్ళీ మనం రీలాగిన్ అవ్వచ్చు. సో పాస్వర్డ్ మర్చిపోయిన వాళ్ళు ఇలా ఫర్బా ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ ద్వారా మనం రీసెట్ చేసుకోవచ్చు.
దీంట్లో వచ్చేసరికి policy holder name, next father name, next C F M S I D number, తర్వాత date of birth, date of appointment, opening balance, current year premium, next total premium amount ఏదైతే ఉందో అవన్నీ కూడా ఇక్కడ మనకి మెన్షన్ చేస్తారు. తర్వాత వచ్చేసరికి డీటెయిల్స్ ఆఫ్ పాలసీ కింద ఇప్పటి వరకు ఎన్నైతే పాలసీస్ మనకి ఇష్యూ చేశారో అవి ఏ బి అని చెప్పి సఫిక్సెస్ కనబడుతూ ఉంటాయి. మంత్లీ ప్రీమియం కింద మనం కడుతున్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్, దాని యొక్క టోటలు, సమ్ అష్యూర్డ్, ఏ ఏజ్లో మనం ఈ యొక్క సఫిక్సెస్ ఉన్నటువంటి పాలసీలో మనం ఎంటర్ అయ్యామో అవి కూడా మనకి ఇక్కడ కనబడుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే క్రెడిట్స్ అంటే మనం సర్వీసులోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రతి ఫైనాన్షియల్ ఇయర్లో మనకి టోటల్గా APGLI ప్రీమియం కింద ఎంత అమౌంట్ కట్ అయిందో పర్ ఇయర్కి మనకి ఇక్కడ మెన్షన్ చేస్తూ వస్తారన్నమాట ప్రతి ఇయర్కి కింద.
ఈ టోటల్ ఫిగర్ ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు మనం కట్టినటువంటి టోటల్ ప్రీమియానికి అది ఈక్వల్ అవుతుంది. ఆ తర్వాత బైఫర్కేషన్ డీటెయిల్స్ కింద అంటే మనకున్నటువంటి పాలసీల్లో suffixes A, suffixes B, suffixes C కింద ఏ పాలసీ కింద ఎంత అమౌంట్ మనకు కట్ అయింది అని చెప్పేసి మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది. ఈ టోటలు పైన మనం ఇయర్లీ కట్టినటువంటి ఇప్పటి వరకు సర్వీసులోకి వచ్చినటువంటి టోటల్ ప్రీమియం పెయిడ్ ఏదైతే ఉందో ఈ రెండు కూడా మనకి ఈక్వల్ అవుతాయి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ప్రీవియస్ లోన్ డీటెయిల్స్. ఇంతకుముందు మనం కనుక ఏదైనా ఏపీజీఎల్ఐలో లోన్ కనుక ఏమైనా తీసుకుని ఉంటే ఆ లోన్ తాలూకు policy number, sanction amount, number of installments, recovery amount, current loan interest ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అవన్నీ కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. తర్వాత క్లెయిమ్ డీటెయిల్స్ వచ్చేసరికి ఇప్పటి వరకు ఏదైనా పాలసీ కనుక మెచ్యూరిటీ కనుక అయితే ఆ మెచ్యూర్ అయినటువంటి పాలసీలు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఇక్కడ కనబడతాయి. వీటికి సంబంధించి మనం ఏది డౌన్లోడ్ చేసుకోవాల్సి వచ్చినా ప్రతిదానికి కూడా మనకి డౌన్లోడ్ ఆప్షన్ ఎనేబుల్ చేశారు. లోన్కి సంబంధించినటువంటి ఏదైనా సరే డౌన్లోడ్ చేసుకోవాలనుకున్న ఇక్కడ ఉన్న డౌన్లోడ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయొచ్చు. నెక్స్ట్ అట్లాగే మన పాలసీలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి వచ్చినా మనం ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ డౌన్లోడ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. డేటా అంతా మనం సరిచూసుకున్న తర్వాత కింద మనకి సర్టిఫై అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. దీనిలో పైన ఉన్నటువంటి డేటా అంతా కూడా కరెక్ట్ అనుకుంటే కనుక yes I confirm that the above policies loan details and claim details are correct and I accept them as accurate అని చెప్పేసి మనం ఎస్ అని చెప్పేసి ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటాం. అలా కాకుండా డేటా ఏదైతే ఉందో దానిలో కనుక ఏమైనా మిస్సింగ్ క్రెడిట్స్ కానీ లేకపోతే లోన్ డీటెయిల్స్లో కానీ లేకపోతే పాలసీల్లో కానీ ఏమన్నా కనుక డిసగ్రీ కనుకుంటే no I disagree with the above policy details, loan details and claim details as they are not correct అని చెప్పేసి నో సెలెక్ట్ చేసుకుంటాం. ఒకవేళ ఎస్ అని సెలెక్ట్ చేసుకుని మనం కింద ఉన్నటువంటి సబ్మిట్ విత్ ఈ సైన్ అని చెప్పేసి ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అన్ని అన్నీ కరెక్ట్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్ అని సర్టిఫై చేసి ప్రొసీడ్ విత్ ఈ సైన్ అని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ప్రొసీడ్ ఫర్ డిజిటల్ సిగ్నేచర్ అని చెప్పేసి ఆప్షన్ వస్తుంది. అప్పుడు మనం ఓకే పెడదాం అని చెప్పేసి చెప్తాము. ఓకే అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే నెక్స్ట్ తర్వాత మన యొక్క ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో ఆ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ తర్వాత ఇక్కడ ఆధార్ ఓటీపీ అనే ఆప్షన్ ఏదైతే ఉందో Aadhaar O T P sorry second one Aadhaar O T P అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. గెట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకు వచ్చినటువంటి ఓటీపీ ఏదైతే ఉందో ఆ ఆధార్ ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత అప్పుడు మనకి సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుంది. అది సబ్మిట్ చేస్తే మనది ఏపీజీఎల్ఐకి సంబంధించి మనం డేటా అంతా కరెక్ట్గా ఉందని Confirm చేసినట్టు అర్థం అనమాట. అలా కాకుండా మనం బ్యాక్ వచ్చేసరికి ఇందాక మనం ఏదైతే నో అని చెప్పేసి అనుకున్నామో
ఏమన్నా కనుక పాలసీకి సంబంధించి లోన్కి సంబంధించి మిస్సింగ్ క్రెడిట్స్ కానీ ఏమన్నా ఉన్నప్పుడు సర్టిఫైలో మనం నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని తర్వాత దానికి సంబంధించి సర్వీస్ రిక్వెస్ట్ ఎలా పెట్టాలో కూడా మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. నో I disagree అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుని కింద ఉన్నటువంటి సేవ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సేవ్ అనే ఆప్షన్ మీద మనం సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మనం మనకు సంబంధించి ఏమైనా ఉంటే కనుక ఇక్కడ ఇలా చూపిస్తుంది. Details are already found with policy number అని చెప్పేసి చూపిస్తుంది. కింద ఇచ్చినటువంటి మెయిల్ ఏదైతే ఉందో ఆ మెయిల్కి ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఇష్యూని మనం ఇష్యూలు మనకు ఓపెన్ అవుతాయి. ప్రెసెంట్ అవి ఓపెన్ అవ్వట్లేదు, మూడు నాలుగు ఇష్యూలు. ఆ ఇష్యూలో మనం సెలెక్ట్ టైప్ ఆఫ్ ఇష్యూని సెలెక్ట్ చేసుకుని అప్పుడు మన యొక్క డిస్ప్యూట్ ఏదైతే ఉందో, మన యొక్క రిక్వెస్ట్ ఏదైతే ఉందో ఆ రిక్వెస్ట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళైనా సరే నిధి యాప్లో వాళ్ళకు సంబంధించినటువంటి ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి పాలసీ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో డీటెయిల్స్ Confirm చేయాలి. లేకపోతే నో అనేది ఏదైతే ఉందో దాని ద్వారా ఏమైనా కనుక Mistakes ఏమైనా ఉంటే రిక్వెస్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం రైట్ చేయాల్సి ఉంటుంది.